ఇయ్యాల రేపు రోజులు బాలేవు. దాసుకున్న రూపాయి రెండు రూపాయలు ఎవరికన్నా మితికిద్దామనుకుంటే వాళ్ళు తిరిగి ఇస్తారో లేదో అన్న అనుమానం ఓ దిక్కు. పోనీ ఓ చిట్టైనా వేద్దాము అని అనుకుంటే ఆఖరి దాకా అది ఉంటదో ఉండదోనన్న బుగులో దిక్కు. గిట్ల ఎవ్వల్ని నమ్మేటట్లు లేక పోయి ఏ బెంకుల్లో జమ చేసుకుంటుర్రు జనం. అయితే కంచే షేరు మేసినట్లు గా అధికారులు కూడా అవినీతి పాట పాడుతుర్రట. మరి పార్రి గా కథ ఏందో చూద్దాం. ఇక గీడ పోస్ట్ ఆఫీస్ కాడ ఖాతా బుక్కులు పట్టుకుని మాట్లాడుతున్నారు చూడుర్రి. గీళ్ళు పోస్ట్ ఆఫీస్ల పైసలు కట్టి మోసపోయిన బాధితులు. అసలు ముచ్చట్ల పోతే శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో ఉన్న పోస్ట్ ఆఫీస్ల వీళ్ళందరికీ ఖాతాలున్నాయట. అయితే అప్పుడిన్ని ఇప్పుడిన్ని పైసలు కట్టుకుంటే బానే జమ చేసుకుర్రు. మరి గీ నడుమ ఏమైందో ఏం పాడో గా జమ చేసుకున్న పైసల్ని సైబర్ నేరగాళ్ళు కొట్టేసిర్రట. ఇచ్చేంత్ర ముచ్చటేందంటే గా సైబర్ నేరగాళ్లతోని కొందరు పోస్ట్ ఆఫీస్ అధికారులు చేయగలిపిర్రట. ఈగేముంది, మొత్తం రెండు కోట్ల ఎనభై ఆరు లక్షల రూపాయలు పోతం పెట్టిర్రు. అయితే గీ అక్క ఏదో పని మీద పోయి మా ఖాతాలో ఎన్ని పైసలున్నాయో చూడుర్రి సారు అని అంటే ఖాతాల పైసలు లేవు ఏం లేవు కదమ్మా అని చెప్పిర్రట. దీంతోని ఓష్ని ఖాతా అయిపోయేదలకు పదహారు లక్షలు వచ్చేది ఉంటే ఒక్క రూపాయి లేదంటారేంది అని పరిశాన్ అయ్యి పై అధికారులకు ఫిర్యాదు చేస్తే గీ లూటి ముచ్చట బయటపడ్డది.
కట్టామండి. ట్వంటీ థర్టీలో మెచ్యూరిటీ పీరియడ్ ఉంది. సిక్స్టీన్ ల్యాక్స్ రావాలి ట్వంటీ థర్టీకి. కానీ ఇప్పుడు ఏదో స్కీమ్ అయింది, అకౌంట్ నెంబర్ కొడితే నిల్ అనేసి వస్తుంది. పాన్ ఇండియా జరిగిందా అంటే లేదు, పాన్ ఇండియా కాదు, ఒట్టి ఇచ్చాపురంలోనే జరిగింది. ఇచ్చాపురం బ్రాంచ్లోనే థర్టీ ఫోర్ మెంబర్స్ ఉన్నారు నాతో పాటు. అందరిది ఎవరిది ఫైవ్ ల్యాక్స్, ఎవరిది టెన్ ల్యాక్స్, ఎవరిది అలా ఎయిట్ ల్యాక్స్ పెద్ద పెద్ద అమౌంట్కి టార్గెట్ చేసి ఖాళీ చేసేసి ఉన్నారు.
ఏంటిరా సమస్య దేశం మొత్తం ఉందా అంటే లేదు, ఒక్క వీళ్ళ పైసలు కట్టిన తావుల్నే అయ్యింది. మరి ఎంతమంది ఎన్నెన్ని పైసలు మాయమైనాయో వాళ్ళనే అడుగుదాము.
మీదెంతమ్మా?
పది లక్షలు.
పది లక్షలు.
పది లక్షలు.
మీదమ్మా?
మాది ఐదు లక్షలు. పదహారు లక్షలు.
మీదండి?
ఎనిమిది లక్షలు.
అదన్నట్లు మొత్తం తొమ్మిది మంది కూడి సైబర్ నేరగాళ్లతోని ఈ కుట్ర చేసిర్రని అనుమానం వస్తుంది. మీరైతే మీ తిప్పలేందో రాసియుర్రి, మేం విచారణ చేస్తాం, మీ పైసలు ఏడికి పోవు, బరాబర్ ఇస్తామని పై అధికారులు చెప్పిర్రట. అంతేకాదు ఇద్దరిని సస్పెండ్ చేసి కేసు సిబిఐకి అప్పజెప్తుర్రట. అన్నట్లు ఖాతా ఒరిజినల్ బుక్కులు ఇచ్చిపోర్రి అనంటే ఇయ్యమని చెప్పిర్రట బాధితులు. మరి దానెనక ఏం కతున్నదో ఏం పాడో గాని రూపాయి రూపాయి కూడా పెట్టుకుంటే నిండా ముంచిర్రు కదా, మాకెట్లా న్యాయం చేస్తారో చెయ్యుర్రి అని అడగబట్టిర్రు బాధితులు. చూడాలి మరిగా ఏం చేస్తారో.